ఫస్ట్ ఏంటంటే సార్, రాజముద్రలు ఏదైనా కూడా అణగారిన వర్గాల యొక్క ఆత్మగౌరవాన్ని ప్రతిబింబించాలి, మొదటి పాయింట్.
ఆ, ఆ,
అది దాని విషయంలో డిఫర్ కాకుండా ఆ రాజముద్రలో భారత ప్రభుత్వ రాజముద్రలో అశోక సామ్రాజ్యానికి సంబంధించిన చిహ్నాలు ఉన్నాయి సార్.
ఆ,
మరి అశోక సామ్రాజ్యం ఎవరిది అంటే ఈ దేశం మూలవాసులైన అణగారిన వర్గాల ప్రజల రాజ్యాధికారానికి సంబంధించిన చిహ్నాలే అశోక చిహ్నాలు.
ఆ,
కానీ కాకతీయ సామ్రాజ్యం చార్మినారు అనేది రాజుల చిహ్నాలు, ఓకే బాగానే ఉంది.
ఆ,
ఆ రాజుల చిహ్నాలని తీసేసి మరి ఎవరికి పెడతారు అందులో?
ఆ,
అందులో పెట్టాల్సిందే ఒకటి. ఓకే, కాకతీయ సామ్రాజ్యం పెద్ద సామ్రాజ్యానికి సంబంధించింది, చార్మినార్ నవాబులకు సంబంధించింది అన్న తీసేస్తే ఓకే.
ఉమ్,
మరి పెట్టాల్సింది ఎవరిది?
ఆ,
ఒక పండగ సాయన్న రాజ్యం కోసం పోరాడిన చిహ్నము, ఒక సర్దారు సర్వాయి పాపన్న గౌడ చిహ్నము, అదే సమయంలో సమ్మక్క సారలమ్మ పోరాడేటువంటి చిహ్నాలు, అదే సమయంలో డాక్టర్ అంబేద్కర్ తెలంగాణ నుంచి ఉస్మానియా యూనివర్సిటీ నుంచే తన పట్టా స్వీకరించాడు.
ఆ, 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 ఆ,
అలా డాక్టర్ అంబేద్కర్ కి తెలంగాణకి ఉన్నటువంటి ఏ రాష్ట్రానికి లేని అనుబంధం ఒక తెలంగాణకి డాక్టర్ అంబేద్కర్ కి ఉంది. కాబట్టి రాజ్య చిహ్నంలో తెలంగాణ చిహ్నంలో మా డిమాండ్ ఏంటంటే డాక్టర్ అంబేద్కర్ చిత్రపటం అందులో ఉండాలి, ఆయన పట్టా సాధించిన ఉస్మానియా యూనివర్సిటీ అందులో ఉండాలి, సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ప్లస్ సమ్మక్క సారలమ్మ పండగ సాయన్న ఈ చిహ్నాలు ఉంటే బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల యొక్క పోరాట చిహ్నాలు అందులో ఉండడం అనేది ఒక ఆల్టర్నేటివ్ అణగారిన వర్గాల పోరాటాన్ని సింబల్ చేసేటట్టుగా ఉంటుంది.
ఉమ్, ఆ, ఉమ్, ఆ,
కానీ చార్మినార్ కాకతీయ సామ్రాజ్యానికి సంబంధించిన రెండు తీసేసి అమరవీరులు పెడితే దాని సింబాలిక్ న్యాయం కాదు కదా.
ఓకే.
ఒకవేళ అమరవీరుల సింబాలికే పెడితే దాని మీద ninety nine percent deaths and sacrifices B C S C ఎస్టీలని రాస్తేనే మేము ఒప్పుకుంటాం, లేదా మరో పోరాటం సిద్ధమవుతాం.
ఆ, ఆ. ఇప్పుడు ఈ సాంగ్ పరిస్థితి ఏంటి సార్? రాష్ట్ర గీతం కీరవాణితో ఎట్లా మీరు మ్యూజిక్ చేయిస్తారు, బయట వాళ్ళతో ఎట్లా పాడిస్తారు అన్నది గొడవ నడుస్తున్నది.
అవును సార్, ఒకటి ఏంటంటే మేము బయటి వాళ్ళ లోపల వాళ్ళ అని చూడకుండా, ఓకే బయట వాళ్ళైనా లోపల వాళ్ళైనా అణగారిన వర్గాల బీసీలు ఎస్సీలు ఎస్టీలైన అణగారిన వర్గాలకి ప్రాతినిధ్యం ఉన్నదా లేదా అనేది మా భావన.
ఆ, ఆ,
ఆంధ్ర వాళ్ళకి ఇస్తే ఆంధ్రాలో ఉన్న ఒక బీసీ మ్యూజిక్ డైరెక్టర్కి ఇస్తే మాకు ఇబ్బంది లేదు, ఒక అణగారిన వర్గాల మ్యూజిక్ డైరెక్టర్కి ఇస్తే మాకు ఎలాంటి బాధ లేదు.
ఆ, ఉమ్,
అట్లనే ఇళయరాజా ఉన్నాడు సార్, ఒక దళితుడు, ఒక అణగారిన వర్గాల, అతనికి ఇస్తే మేము సంతోషపడతాం తమిళనాడు అయినా కూడా.
ఆ, ఆ,
తెలంగాణలో అగ్రవర్ణం వాడి చేతిలో ఇచ్చినా మేము ఒప్పుకోం.
ఆ, ఆ,
ఇది ఫండమెంటల్. ఇప్పుడు ఆనాడు తెలంగాణ ఉద్యమం కేసీఆర్ నిర్వహించేటప్పుడు మొదటి జేజే పాట పి సుశీల తమ్ముడితో పాడించాడు, ఒక బ్రాహ్మణుడితో, పి సుశీల ఉంది కదా సార్, సింగర్,
ఆ. ఎవరితో? ఆ, పి- ఆ, సుశీల గారు సింగర్.
ఆ ఎవరు పిఠాపురం బ్రాహ్మణ స్త్రీ, ఆమె తమ్ముడితో పాడిచ్చారు.
ఓకే.
ఆ తమ్ముడితో పాడేయాల్సిన కర్మ ఏంటంటే తొంభై శాతం కళాకారులలో తెలంగాణలో ఊరికి యాభై మంది పాటగాళ్ళు ఉంటారు.
ఆ,
మ్యూజిక్ డైరెక్టర్లు అంటే వందకు ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, అది ఎక్కడో నూటికి కోటి కొంతమంది ఉన్నారు. సరే, అది తక్కువ అనుకున్నాం.
ఆ,
కానీ పాట పాడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఆ, చాలా మంది.
ఏ చీర పాటమ్మ పాటమ్మ ప్రాణాయాన్ని అంటారు కదా, మరి ఊరికి కొంతమంది పాట పాడే వాళ్ళు ఉండంగా ఏరి కోరి ఏరి కోరి సుశీల తమ్ముడితో పాడిస్తారంటే ఆ పాట ఎవడన్నా
ఆ, ఆ,
అది రాంగ్. అందుకనే మేము ఇప్పుడు ఏమంటున్నామంటే కీరవాణి అనే డిస్క్ని ఆంధ్రాలో చూడట్లే, హైదరాబాద్ చూస్తాం మేము.
ఓకే.
ఇంకా ఎంత చేయించండి తమిళనాడు,
ఉమ్, రైట్.
లేదంటే ఇంకో బీసీ మీటింగ్ డైరెక్టర్లు ఉన్నారు ఆంధ్రాలో, వాళ్ళతో చేయించండి, మేము ఒప్పుకుంటాం.
Okay.
అణగారిన వర్గాల లేదా అనేదే మా దృక్పథం తప్ప ఏ ప్రాంతం అనేది మాకు సంబంధం లేదు.
Okay. Right sir, thank you, thank you. So.